ఫ్రెండ్స్, చూస్తుర్రు కదా, ఇగో ఇదే ఓపెన్ కాస్ట్. దీని పని అయిపోయింది. అంటే ఇల్లున్న బొగ్గు అంతా తీసిర్రు, తీసిర్రు. ఇక బొందలు ఇట్లా ఉంటాయి కదా బొంద, ఇక ఆ బొందలో నీళ్ళు. ఇగో ఇది చిన్న బొంద, ఇగో అక్కడ పెద్ద బొంద ఉంది. ఇది కథ. తవ్విర్రు, ఇడిచిపెట్టిర్రు, ఖతం. యాక్చువల్లీ నాకు తెలిసినంత వరకు అయితే అండర్గ్రౌండ్ కోల్ మైనింగ్ అయినా, ఓపెన్ కాస్ట్ అయినా బొగ్గు తవ్విన తర్వాత మళ్ళా పూడ్చాల. కానీ ఇది పూడ్చలేదు. ఇందులో మట్టి తీసి చాలా వరకు అమ్ముకునే ఉంటారు, చాలా వరకు స్థానికంగా అమ్ముకునే ఉంటారు. చాలా వరకు ఇక కృత్రిమంగా, కృత్రిమ కొండలు సృష్టించారు. ఇటు సైడ్ కృత్రిమ కొండలు సృష్టించిర్రు. అంటే మట్టి పోసిర్రు, కుప్పలు కుప్పలు పోసిర్రు. ఇక అది దానిపైన చెట్లు మొలిసినాయి అనమాట. అవ అక్కడ అదే, అవ దూరంగా ఉన్నది అదే.